ప్రకాశం జిల్లా మెప్మాలో అనేక అవినీతి కార్యకలాపాలకి ఆలవాలంగా మారిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా అనేక ఆరోపణలతో, అవినీతి కార్యకలాపాలతో నిండిపోయినటువంటి ఆ మెప్మా కార్యక్రమాలపై ఒక విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాధనాన్ని కాపాడవలసినటువంటి అవసరం ఉంది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పేరుతో మెప్మా ఏర్పడింది. ఈ మెప్మాలో ఉన్న నిధులన్నీ ఆ యొక్క అధికారులు, ఆ యొక్క సంఘ సభ్యులు ఉప్మాలాగా తింటున్నారంటంలో ఎలాంటి సందేహం లేదు. మెప్మా వారికి ఉప్మాలాగా మారిపోయింది. ఉప్మా తిన్నట్టు తింటున్నటువంటి అవినీతి పరులపై అనేక చర్యలు తీసుకోవాల్సినటువంటి ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు వారిలో మమేకమై వారికి ఒత్తాసు పలుకుతూ ఆ యొక్క మెప్మా నిధుల్ని ప్రజలకు అందకుండా వారే తింటున్నటువంటి పరిస్థితులపై తక్షణమే విచారణ జరపాల్సినటువంటి అవసరం, కలెక్టర్ గారు ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజా సంఘాల తరఫున మేము కోరుతా ఉన్నాం. అలాగే సర్పంచుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తాం. దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం అనేక ఆరోపణలు, ఏది తేలదు. అలాగే మహిళా మార్ట్ల పేరుతో పెట్టారు, అవి కూడా అవినీతి ఆరోపణలతో మూత వేస్తున్నారు. ఆ నిధులకు సంబంధించినటువంటి అంశాలు ఎవరూ తేల్చరు. ఆ విచారణ జరుగుతూనే ఉంటుంది సంవత్సరాల తరబడి. ఇలాంటి చర్యలు ప్రజాధనాన్ని వృధా చేస్తున్నటువంటి చర్యలపై నిఘా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మెప్మాపై తక్షణమే ప్రత్యేకమైన విచారణ జరిపి ఆ యొక్క దోషుల్ని నిర్ధారించి వారి నుంచి ప్రజాధనాన్ని రాబట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.